నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Mahindra X U V five double zero W six ఆటోమేటిక్ డీజిల్ బండి. బండికి చాబీ స్టార్ట్, ఆటో క్లైమేట్ వస్తుంది. అలాయ్ వీల్స్ లేవు, కస్టమర్ అలాయ్ వీల్స్ చేయించుకోవాలి. షోరూమ్ నుంచి ఎట్లయితే డెక్స్లు వచ్చినాయో వీల్ క్యాప్లతోటే ఉన్నాయి. రెండు వేల పదిహేడులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదిహేడులోనే రిజిస్ట్రేషన్ అయింది. ఫిబ్రవరి manufacturing, March registration, purple colour, auto gear, two air bags, cruise control, voice commanding, steering controllers, alloy wheels, A B S, four power windows, power steering, rear A C కూడా వస్తుంది. పిల్లర్లల్లా కేవలం ఎనభై వేల ఒక ఎనభై వేల ఐదు వందల చిల్లర తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలే. కేవలం బండ్లే రీప్లేస్ ఉందంటే ఈ హెడ్ లైట్ ఒకటి రెండు వేల పంతొమ్మిది నవంబర్లో షోరూంలో రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులన్నీ ఆ లెఫ్ట్ సైడ్ హెడ్ లైట్ బంపర్తో సహా ఒరిజినల్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. నా మన దగ్గర ఈ బండికి పేపర్లకు రెండు లక్షల దాకా పేపర్ ఖర్చు ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయండి. Mahindra X U V five double zero W six automatic purple colour diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్. ఈ head light company sir, two thousand seventeen February manufacturing. ఈ హెడ్ లైట్ మాత్రం two thousand nineteen November manufacturing. ఇది ఒకటి రీప్లేస్ అయింది. డేట్ ఉంటుంది చూడు, ఇదిగో ఇక్కడ ఇది డేట్. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి, బానెట్ ఒరిజినల్ సార్. ఒకసారి పాన పెట్టిరు బానెట్కు, రీప్లేస్ అయితే కాలేదు. ఇక్కడ చిన్న బెండ్ ఉంది, ఇక్కడ పెయింట్ కోసం ఇప్పినట్టున్నారు అంతే. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. ఇంజన్ సిల్ ఉంది, ఇంజన్లు ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. భయ్ అటు బానెట్ దానిలో A B S brake, four power windows, power steering వస్తుంది. ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్, అన్ని బిహెచ్ కోడే ఉన్నాయి గ్లాసులు. బండికి ఎక్కడ ఏ డోర్ కింద కూడా రస్టింగ్ రాలేదు. ముంగట రెండు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. అజ్జా Mahindra X U V five double zero W six automatic diesel బండి, పర్పల్ కలర్. ఈ డోర్కి చిన్న డెంట్ ఉంది. డోర్లన్నీ ఒరిజినల్ సార్, ఇవి ఎక్కడ రస్టింగ్ లేదు, ఒరిజినల్ ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మాన్యువల్ ఆటో గేరు, ఇంటీరియర్ నీట్గా ఉంది. కేవలం ఎనభై వేల చిల్లర తిరిగింది. సెవెన్ సీటర్ డీజిల్ బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. Mahindra X U V five double zero W six A M T diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఎనభై వేల చిల్లర తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. Dickey door original, dickey glass original, stepney సిల్ ఉంది, సిల్ ఏం లేదు, వాడేరు స్టెప్ని. ఈ సామాన్ అంతా ఇంట్లోనే పెట్టుకొని వచ్చింది.
వీల్ పన్న చాకరాడు కూడా వాడేది. వెనకాల టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, ముంగట టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. ఇది ఫ్రంట్ పొజిషన్ బండిది. కస్టమర్ ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. డోర్ ఒరిజినల్ బండికి four power windows, power steering, mirror adjustment button ఇచ్చిండు. ఆటో గేరు. ఎనభై వేల ఏడు వందల యాభై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Steering controllers, auto climate control A C, company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటో గేరు, డీజిల్ బండి, ఎనభై వేలు తిరిగింది. కస్టమర్ ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు sixty seven eighty ninety percent ఉంటాయి. Purple colour automatic Mahindra X U V five double zero W six ఇది. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు, ఓనర్తో మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.